yes and the kalif cheledu nenu 10 20 saalu try chesanu naka hello hello sam where the hell were you <laughs> uh ma'am nenu you know, lab lo like koncham busy ga

లో జాయిన్ చేయడానికి మెయిన్ రీజన్ ఇదే సామ్ డైలీ యాక్టివిటీస్ అన్ని నాకు కాల్ చేసి రిపోర్ట్ చేయాలి అంతే కాదు ఇది చాలా సీక్రెట్ గా ఉంటది మ్యామ్ ఫోన్ స్పీకర్ లోనే ఉంది వాట్ ఆర్ యు సీ కట్ ద కాల్ యు ఇడియట్ హ్మ్ స్పై వా నువ్వు హ్మ్ సీరియస్లీ డిపార్ట్మెంట్ వెహికల్ ఇది సీట్ బెల్ట్ వేసుకోవట్లేదా నాకు అర్థం సీట్ బెల్ట్ వేసుకోకపోతే యాక్సిడెంట్ అయ్యేటప్పుడు ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వదు అదంతా తెలుసు నువ్వెక్కడికి నేను సైక్యాటిస్ట్ దగ్గరికి వెళ్తున్నాను మరి నువ్వెక్కడికో ల్ఫాన్స్ కురియన్ రూమ్ ఎక్కడ బి బ్లాక్ థ్యాంక్ యూ వెయిట్ ఎఫ్ఎస్ఎల్ నుంచి వచ్చారా కూర్చోండి రితిక కాల్ చేశారు టెల్ మీ కీర్తి రిపోర్ట్ మాకు దొరికింది కానీ మీ లెటర్ కూడా కావాలి ఈ కేస్ కదా సాల్వ్డ్ విట్నెస్ కదా అమ్మాయి మైనర్ కాబట్టి మేమే డైరెక్ట్ గా రావాల్సి వచ్చింది చూడండి రితిక క్వశ్నింగ్ తర్వాత నేను కీర్తితో తో 2 అవర్ సెషన్ లో కూర్చున్నాను చెల్లెలు కనిపించలేదన్న ట్రామా తప్పితే హౌ మెంటల్ కండిషన్ ఇస్ 퍼ఫెక్ట్లీ ఫైల్ ఓకే అయితే కీర్తి వాంగ్మూలాన్ని నమ్ముచని మీరు ఒక లెటర్ ఇస్తే షూర్ నాకు ఆ కేసుకు సంబంధించిన డీటెయిల్స్ పంపండి ఓకే సార్ అది నేను ఇప్పిస్తాను సార్ హలో హా దివ్య కేస్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి చేశాను వాట్సాప్ అక్కర్లేదు మీరు చెప్తే చాలు నేను నోట్ చేసుకుంటాను ఓకే వన్ సెకండ్ అదొద్దు మీరు చెప్పండి Zero. Mm. Huh, okay. ఉన్నది ఆల్కెలెన్ కాఫీలో ఉన్నది యాసిడ్ యాసిడ్ తో తుడిస్తే ఆల్కెలీన్ ని బ్రేక్ చేయొచ్చు చాలా సింపుల్ అంతే అంతే కదమ్మా తీసుకోండి థ్యాంక్ యూ బై ద బై మీ పేరు ఏంటన్నారు నా పేరు శామ్యూల్ జాన్సన్ సార్ సామ్యూల్ జాన్సన్ అంటే ఇబ్రహీం సార్ యొక్క వారి మనవన్నే నేను తను సేవియర్ జోన్ నా అన్నయ్య సార్ నేను తనకు బాబాని అవుతాను ఓకే

మీడియా వాళ్ళందరూ కలిసి ఈ కేసు గురించే మాట్లాడుతున్నా సరే కిల్లర్ చంపడం మానలేదు విచ్ మీన్స్ అట్ ఎనీ కాస్ట్ ఇలాంటి ఇన్సిడెంట్ మళ్ళీ జరగకూడదు దివ్య మర్డర్ కి ఇంత పెద్ద మీడియా అటెన్షన్ రావడానికి కారణం కార్పొరేషన్ కంపోజ్ వెల్లింగ్ సైట్ కి వెనకాల ఉన్న ఒక ఓపెన్ ప్లేస్ లో బాడీ దొరకడం వల్లే మరి ఇంత ఎక్స్పోజర్ ఉన్న ప్లేస్ లో ఒక విషయాన్ని కంట్రోల్ చేయడం అనేది మన వల్ల కాదు కదా అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి మిస్ అయిన దేవికి ఇప్పుడు మన ప్రయారిటీ ఐమ్ ఆన్ ఇట్ సార్ ఓకే యు కమ్ విత్ మీ ఎస్ సార్ ఎనిమిది గంటలకి రావాలని స్పెసిఫిక్ గా చెప్పాను కదా అది కాదు మేడం మీరు చెప్పినట్టు ఆ కార్పొరేషన్ రీపులింగ్ సైట్ కి వెనకాలే ఈ సైట్ లోనే ఈ బాడీ దొరికింది బాడీని డంప్ చేయడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ అయిన స్పాట్ ఆ కంపోజ్ బిట్ కదా మరి కిల్లర్ ఎందుకు దాన్ని యూజ్ చేసుకోలేదు బాడీ దొరికిన స్పాట్ ఆ కంపోజ్ బిట్ కి మధ్యలో ఉన్న ఒక కాంక్రీట్ వాల్ దగ్గర ఇంచుమించు ఫైవ్ ఫీట్స్ హైట్ ఉంటుంది అవునా అంటే సపోజ్ ఫైవ్ ఫీట్స్ హైట్ ఉన్న ఈ గోడకి అవతల వైపు దివ్య బాడీని పడేయడానికి ఫిజికల్లీ కిల్లర్ వల్ల కాలేదంటే ఇక్కడే థింక్ చేయాలి దివ్య డ్యాన్స్ క్లాస్ ఉన్న తోటి స్టూడెంట్స్ వాటర్ థీమ్ పార్క్ సెక్యూరిటీ ఇంతకు ముందు కేసు సంబంధించిన సాక్షులు కూడా ఆ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు ఆ ప్లేస్లో అనుమానించే విధంగా ఎవ్వరూ మాకు కనపడలేదని చాలా ఖచ్చితంగా మనకు చెప్పడం జరిగింది అయినా కిల్లర్ అనుకునేది చేశాడు దివ్య డ్రెస్ మీద మనకు కనపడ్డ ఈ స్లాష్ ప్యాటర్న్ దివ్య ఇంకెవరితోనో కలిసి సైడ్ బై సైడ్ నడిచి వెళ్లేటప్పుడు తన మీద చెందిన బురదే ఇది కానీ డాన్స్ స్కూల్ వెనకాల ఉన్నటువంటి ఆ సందు నాలుగు అడుగుల హైటే ఉంది ఈ లెక్కన చూస్తే నాలుగు అడుగులు మాత్రమే ఉన్న నేరో ప్యాసేజ్ లో నడవగలిగిన ఐదు అడుగుల హైట్ ఉన్న గోడకి అవతల వైపు బాడీని పడేయలేని పిల్లల మధ్యలో మనం గమనించని ఒక వ్యక్తి మనం వెతుకుతున్న అర్థం ఈ క్రైమ్స్ అన్నిటికీ కారణం ఒక చైల్డ్ అయితే గవర్నమెంట్ ఇచ్చే సాలరీకి మెడికల్ లీగల్ ఒపీనియన్ ఇచ్చే పని మాత్రం చేస్తే చాలు ఇన్వెస్టిగేషన్ చేసి కేసు క్లోజ్ చేయడానికి క్వాలిఫైడ్ ఆఫీసర్స్ ఉన్నారు హాలీవుడ్ సినిమాలు చూసి ఇండియాలో కేసు ఇన్వెస్టిగేట్ చేయకూడదు మేడం అమర్జీ సదా గురించి మీరు ఎప్పుడైనా విన్నారా ఈ సీరియల్ కిల్లింగ్ ఒక చిన్న చిన్నపిల్లాడు చేస్తుంటాడని మనం ఎప్పటికీ ఊహించలేం కానీ నేరాలు చేయడానికి ఏజ్ కి సంబంధమే లేదు సదా జీరో ఫిల్లింగ్ విషయంలో మొట్టమొదటిసారిగా అరెస్ట్ అయిన చిన్న కుర్రాడు వీడి వయసిందో తెలుసా మేడం ఎనిమిదేళ్లు వీడి సొంత చెల్లెలతో సహా వీడి కంటే వయసు తక్కువలో ఉన్న ముగ్గురిని జిటికి రాయితో దారుణంగా తలపగలగొట్టి చంపి అరెస్ట్ అయింది ఎక్కడో యూరప్లోనూ అమెరికాలోనూ కాదు మేడం ఇక్కడే మన దేశంలో బీహారీ వీడు మాత్రమే కాదు మేరీ బెల్ రాబర్ట్ థామ్సన్ లాంటి పది పన్నెండేళ్ల వయసున్న సీరియల్ కిల్లర్స్ లోకంలో ఎన్నో చోట్ల జైల్లో మగ్గిపోతున్నారు దీనివల్ల పిల్లలు కూడా క్రైమ్ చేయడానికి అర్హులే అని అర్థం అవుతోంది అందుకేగా మేడం మనకు ఒక జునైట్ సిస్టమ్ ఓకే సామ్ దాట్స్ ఎనఫ్ టాకింగ్ నాన్సెన్స్ నువ్వు ఊహించుకున్న వైల్డ్ థీరీ నువ్వు నీ ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన ఇలాంటి వైల్డ్ థీరీస్ ఇంతకు ముందు కూడా నేను విన్నాను ఇంతకు పరిచయం ఉందా చిన్న బంధం కూడా ఉంది అకాడమీ నుంచి పాస్ అవుట్ అయిన తర్వాతనే మా అన్నయ్యకి రితికాకి మ్యారేజ్ జరిగింది రితికాకి తన జాబ్ మీద ఉన్న ఎక్కువ ఇంట్రెస్ట్ తప్ప వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి గొడవ లేదు వారిద్దరికి నైనా కాకుండా ఇంకో బిడ్డ కూడా ఉంది రితికాకున్న కేర్లెస్ వల్ల ఆ బిడ్డ చనిపోయింది తరువాతి రోజుల గురించి చెప్పాలంటే భయంకరం ఆర్గ్యుమెంట్స్ ఫైట్స్ ఫ్యామిలీ డివోర్స్ హారెల్ హింది ఆ తర్వాత మా ఫ్యామిలీకి రితికకు ఎలాంటి బంధాలు లేకుండా అబ్దుల్ వహాబ్ సార్ హలో నీకు ఇవ్వడానికి ఒక డిఎన్ఏ శాంపుల్ తెచ్చారు మన జాన్సన్ మటర్ గురించి తెలుసు కదా దాంతో దీన్ని క్రాస్ చెక్ చేయాలి 是。Sure.